అని తెల్పె వేగమే హనుమంతుడపుడు రామముద్రిక చూపె రాముని సతికి. కనులార రాముని కాంచిన రీతి అనుభూతి పొందెను అతివ సీతమ్మ. కపిసేన తోడ్కొని కాకుత్సుడొచ్చి రావణు సేనను రణమున గెల్చి నినుగొని పోవును నిజమిది అనుచు హనుమంతుడెంతయో హర్షము తోడ ధైర్యము చెప్పెను ధరణి జాకపుడు. అది విన్న జానకి హనుమతోననెను కపట రావణుడేమో గడువిచ్చెతాను. పన్నెండు మాసాలు పది గతించాయి గడువు తీరక ముందే కాకుసుడొచ్చి దశకంఠు వధించి దరి చేర్చుకొనును. లేకున్న రాక్షస లేమలు నన్ను వధించి వడిగాను భక్షింతురేమో. ఆత్మార్పణమే మేలు ఆవధా కన్న అది శరణ్యము హనుమంత వినుము. అన్న మాతను గాంచి హనుమ ఇట్లనే వానరసేనతో వడిగాను వచ్చి రాముడు నిర్జించు రావణు వేగ నీవాజ్ఞ ఇడినచో నినుగొని నేను అంతకు ముందుగా ఆరాము చేర్తు పతిని చేరుదువమ్మ పదిలమ్ముగాను. మూపుపై కూర్చుండు ముప్పు తప్పింతు నీరధి దాటించి నినుగొని పోయి నీ రామునొద్దకు నేను చేర్చెదను. అప్పుడు అవనిజ హనుమతో అనెను సూక్ష్మరూపుడవగు సుతుడవౌ నీవు సాధ్యమా కొనిపోవ సాహసమొద్దు. సహజ చాపల్యము చాటుకొంటివిగా అనిన మాటలు విన్న అనిలాత్మజుండు అవమానపడుచును అమ్మకప్పుడు విశ్వరూపమ్మును వీక్షింపజేసే. తెల్పెద మాతకు తేట తెల్లముగా బల పరాక్రమములు పలు రీతులుగను అని తలచాడు అనిలాత్ముజుండు. అనల జ్వాలల వంటి అమిత కాంతులతో తేజరిల్లేనతని దేహమంతయును నీలాల బోలేటి నేత్రద్వయముతో మేరు సమానుడై మేను పెంచాడు.